నా శరీరంలో ఎక్కడ పొడిచినా ఆ నొప్పిని తట్టుకుంటా, కానీ నేరుగా నా గుండెల్లో పొడిచావు కదే. నన్ను పొడిచిన ఆ నొప్పిని తట్టుకునేవాడిని, కానీ నా గుండెల్లో ఉన్న నిన్ను నువ్వే పొడుచుకున్నావు. తట్టుకోలేకపోతున్నా, ఆ నొప్పిని భరించలేకపోతున్నా. నువ్వు మారిపోయినంత ఈజీ కాదు నేను నిన్ను మర్చిపోవడం. నువ్వు దూరమైనంత తేలిక కాదు నేను నిన్ను వదిలేయడం. కంటిలో ఇంకిపోనిది నా కన్నీరు, నేలపై జారిపడిన ఆవిరైపోనిది నా కన్నీరు. కళ్ళెదుట కనిపించే నీ రూపం, కలలో కూడా కనుమరుగైపోనిది నీ రూపం. నిద్రలేక ఎరుపెక్కిన నా కళ్ళు, నా వద్దకు నువ్వెప్పుడొస్తావా అని ఎదురుచూసేవి నా కళ్ళు. ప్రశాంతంగా నీ జ్ఞాపకాలను మరిచిన క్షణమే శాశ్వతంగా నా కనురెప్పలను మూసేది నా కళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends.